అందరికీ నమస్కారం. నేను మీ Marneni Phanender, Uppal division BJP అధ్యక్షుడిని. ముఖ్యంగా ఈ వీడియో ద్వారా మీకు చెప్పేది ఏంటంటే, ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ యోజన కింద గత కరోనా నుంచి కూడా 5 సంవత్సరాల నుంచి కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఉచిత రేషన్ బియ్యం ఇస్తుంటే, ఈ సన్న బియ్యం అని చెప్పి ఇప్పుడు సరే సన్న బియ్యం కూడా నేను చూపిస్తాను మీకు. కేంద్ర ప్రభుత్వం యొక్క వాటా ఎంత, రాష్ట్ర ప్రభుత్వం యొక్క వాటా ఎంత. వీళ్ళు చెప్తున్నారు కదా రేవంత్ రెడ్డి గారు, మొత్తం ఉచిత బియ్యం అంతా, సన్న బియ్యం అంతా మేమే ఇస్తున్నాం, కాంగ్రెస్ మొదలుపెట్టింది, విజయభాస్కర్ రెడ్డి గారు మొదలుపెట్టింది, నాదెండ్ల భాస్కర్ రెడ్డి మొదలుపెట్టింది. ఇది చూడండి, ఇది చూపి. ఇప్పుడు గరీబ్ కళ్యాణ్ యోజన కింద చూడండి మీకు ఎంత కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ టోటల్ వచ్చి మొత్తం కేటాయింపు 18 రూపాయలు. దీంట్లో కేంద్ర కేటాయింపు 15 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం కేటాయింపు 3 రూపాయలు. కేంద్ర ప్రభుత్వ సబ్సిడీ 562 రూపాయల 80 పైసలు, రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ 126 రూపాయల 3 పైసలు. ఈ విధంగా సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంటే ఈయన మాట్లాడుతున్నాడు మొత్తం రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుంది, సన్న బియ్యం మేమే తెచ్చినాం, మేమే చేసినాం, it's our record అని చెప్పి చెప్తారు. ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పి నేను డివిజన్ అధ్యక్షుడిగా నేను మిమ్మల్ని అడుగుతున్నాను. ఆలోచించండి ప్రజలారా, ఈ యొక్క ప్రభుత్వాన్ని గద్దెదించే విధంగా మున్ముందు ఎన్నో కార్యక్రమాలు బీజేపీ చేపడుతుంది. ఖచ్చితంగా ప్రజల వెంటే ఉంటాం, ప్రజల అండదండగా నిలుస్తామని చెప్పి ఈ వీడియో ద్వారా తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై, జై హింద్, జై తెలంగాణ.